Got a very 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 అది కృష్ణ గారి వల్ల మాకు ఒక ఇల్లు, మాకు సొంతంగా ఒక ఇల్లు అమర్చుకున్నాం. సో అదొక పెద్ద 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 చాలా సంతోషమైన విషయం అండి, మర్చిపోలేని విషయం అది.
ట్రూ. యాక్చువల్‌గా ఒక మూవీ సక్సెస్ అయింది. అప్పటికి కూడా 100 డేస్, ఫస్ట్ 50 డేస్ అనేది బాగానే అవి నేను చూసాను, యాడ్స్ చూసాను.
అవును అవును అవును.
తర్వాత 100 డేస్ అయ్యాయి. ఏ ఏ థియేటర్లలో అయ్యాయి అనేది కూడా ఒక ఫుల్ పేజ్ mention చేశారు కదా!
Yes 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 yes
అదన్నీ చూసినప్పుడు దానికి 82 అంటే ఆల్మోస్ట్ రిలీజ్ అయిన తర్వాత 83 అలా అయి ఉంటుంది కదా!
right right.
ఆ కాలంలోనే అంతగా అయ్యి, అంత సెలబ్రేషన్స్ అయ్యి, ఒక పెద్ద మనం ఒక ఫంక్షన్ లాగా పెట్టుకుందాము అనుకున్నప్పుడు, వద్దొద్దండి దీని బదులు మీరు ఇల్లు కొనుక్కో ఎవరు చెప్తారు?
అదే కృష్ణ గారండి, అదే కృష్ణ గారు.
హ్మ్.
ఇవాళ మాకు ఇన్నేళ్ళ దాకా ఒక ఇంట్లో ఉంటున్నామంటే ఇవాళకి ఆయన తలుచుకుంటాం మేము. And again our family is very very close.
Yeah!
ఇవాళకి కూడా నేను హైదరాబాద్ వెళ్తే నరేష్ గారిని కలుస్తాను, మాట్లాడతాం రెగ్యులర్గా, we are in touch. ఆయన తను చెన్నైకి వచ్చినా ఫోన్ చేస్తాడు, మాట్లాడతాం, కలుస్తాం. It's a family.
Yeah!
Vijaya Nirmala గారు కానీ, ఎందుకంటే పండంటి కాపురానికి నాన్నగారు పనిచేశారు. అందులో నరేష్ గారు యాక్ట్ చేశారు, జయసుధ గారు ఎంత చిన్నప్పుడు మీకు తెలుసు. It's like more of a family friends మేము.
హ్మ్.
ఆ గ్రాటిట్యూడ్ నాకైతే ఇవాళకి కూడా కృష్ణ గారి వల్ల మనకు ఇల్లు వచ్చింది, chiranjeevi గారి వల్ల మనకు ఒక సినిమాలు, మంచి సినిమాలు తీయగలిగాం. అట్లాంటిది మేము ఇవాళకి కూడా వాళ్ళని మర్చిపోలేం. ఎన్టీఆర్ గారి బ్లెస్సింగ్స్, రామారావు గారి బ్లెస్సింగ్స్, నాన్నగారి రిలేషను ఉన్నాయి. అది మంచికి మంచి, మంచికి మంచి పోతూనే ఉంటాయి అవి.
హ్మ్. ఇప్పుడు chiranjeevi గారితో 3 సినిమాలు, కృష్ణ గారితో చేశారు, రాజేంద్ర ప్రసాద్ గారితో చేశారు.
అవునండి.
ఆల్మోస్ట్ డజన్‌కు పైగా సినిమాలు ఇవన్నీ అయ్యాయి.
అవును అవును.
అదర్ హీరోస్ వేరే వాళ్ళతో చెయ్యాలి అనిపించలేదా నాన్నగారికి?
అర్జున్తో చేసామండి.
హ్మ్.
అర్జున్తో బంగారు చిలక సినిమా తీసాం. In fact initial days Arjun dates కూడా నాన్నగారు చూసాను. వేరే హీరోలు అంటే ఒకటి ఎక్కడ కంఫర్ట్, ఈయనకి ఎక్కడ కంఫర్ట్ ఉందో అదే చూస్ చేసుకునేవారు. ప్లస్ వీళ్ళ డేట్స్ నాన్నగారి చేతిలో ఉండేవి డేట్స్ కాబట్టి maybe he preferred working with them.
ఆ!
I mean he was very comfortable working with them. And directors Kodandaramireddy గారితో చాలా సినిమాలు చేసాం మేము. దాదాపు ఇవాళకి మొన్న ఈ మధ్య కూడా కలిసాను అంకుల్ని. ఆయన కలిసినప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటారు మంచి మంచి. ఇన్ఫ్యాక్ట్ రుస్తుం సినిమా చూసారంటే మీరు టైటిల్ కార్డ్స్లో షూటింగ్ జరిగే ఫొటోస్ వస్తాయన్నమాట. Still we look at that and enjoy this like remembrance old days. I used to go to the shooting, తిరుపతిలో వెళ్ళే వాళ్ళం రుస్తుంకి.
హ్మ్.
దొంగమూడు షూటింగ్తో చెన్నైలో జరిగినప్పుడు we used to go very often there. అదే these are the gratitude, I mean still going.
Exactly. ఇప్పుడు కోదండపాణి గారి వల్లే నేను ఈ ఇండస్ట్రీలో ఉన్నాను. నాకు ఇంత గొప్ప పేరు రావడానికి ఆయనే కారణమని బాలసుబ్రహ్మణ్యం గారు ప్రతిసారి పదే పదే చెప్తూ వచ్చేవాళ్ళు.
అవును.
Till his last breath ఆ మాట ఉండేది.
ఎస్,
మీరు ఇంటర్వ్యూలో ఒక మాట అన్నారు. నాన్నగారు పోయిన తర్వాత బాలసుబ్రహ్మణ్యం గారు మాకు ఒక గాడ్ ఫాదర్ లాగా, ఒక మెంటార్ లాగా, ఒక బ్యాక్ బోన్ లాగా ఉన్నారు అనుకున్నప్పుడు వైస్ వర్సా అది.
అదేనండి, ఇది it's all destiny అనాలా, లేదా మా అదృష్టం అనాలా, ఇట్లాంటి కుటుంబంలో పుట్టటం, ఇట్లాంటి మనుషుల దగ్గర ఉండటం, పెరగటం, అది బాలసుబ్రహ్మణ్యం గారి దగ్గర I was very lucky, very lucky. ఆయన నా షోరూమ్ ఓపెన్ చేయడానికి రావటం కానీ, ఆయనతో చాలాసార్లు కలిసి భోంచేయటం కానీ, ఆయనతో ఉండటం, మా ఇంట్లో ప్రతి ఫంక్షన్కి వచ్చి ఆయన లాస్ట్గా నా ఇంటి గృహప్రవేశం కూడా ఆయన వచ్చారు. ఎక్కడ ఈసీఆర్ 40 ఎత్తుకుంటూ వచ్చి నన్ను ఒక కొడుకుగా నన్ను ఆశీర్వాదం చేసి బ్లెస్ చేసి బాగా చేసావురా, ఏవైనా ఓపెన్గా మాట్లాడతారు, మంచి అడ్వైస్ ఇస్తారు. అది మా అదృష్టం అనుకోవాలి. అదే పుణ్యాలు ఎక్కడో చేసి చేసింది మనకి మనం అనుభవిస్తున్నాం ఇవాళ.
ఆ బ్లెస్సింగ్స్ అనేవి అలా ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఈ ఇప్పుడు మనం కూర్చున్నటువంటి ఈ ఆఫీస్ దీని opening కోసం ఆయన వచ్చినప్పుడు what was his reaction?
Right,
యాక్చువల్గా ఆయన ఎక్కడికి పెద్దగా వెళ్ళరు ఇలాంటి ఓపెనింగ్స్ ఇట్లాంటి వాటికి.
correct, you're right, you're right, you're right. Actually ఏంటంటే అండి, ఆయన ఏ షోరూమ్కి వెళ్ళిందిలా నాకు తెలిసి ఎప్పుడు ఏ షోరూమ్ ఓపెనింగ్ కానీ ఆయనకి ఇట్లాంటివి ఇష్టం లేదు. నేను వెళ్ళి అడిగాను, అంకుల్ ఇలా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా, ఇలా షోరూమ్ ఒకటి ఓపెన్ చేద్దాం అనుకుంటున్నా, నాకు తెలిసిన పెద్ద దిక్కు మీరే, ఇప్పుడు మీరు వచ్చి చేయాలి. చేరరా, డేట్స్ ఏంటో చూద్దాం, అవైలబిలిటీ డేట్స్ చూసి ఫిక్స్ చేసుకో. ఆయన ఎందుకంటే ఆయన స్కెడ్యూల్ అంతా ఒక 1 year, 1.5 years, 2 years కూడా బ్లాక్ అయిపోయింది డేట్స్ అప్పట్లో. నేను ఆయన పిఏ గారితో మాట్లాడి ఎప్పుడు డేటు, ఎప్పుడు మంచి రోజు ఉంది, ఎప్పుడు డేట్ ఖాళీ ఉంది. నా అదృష్టంకి ఇన్ఫ్యాక్ట్ జూన్ 13, 2011 జరిగింది.
ఓ
We completed 14 years and entering into 15 years now, 15th year now.
14 years.
So అప్పుడు కూడా ఆయన ఒప్పుకొని లేదురా నేను వస్తాను అని చెప్పి రావటం, ఆయన చేతులారుగా బ్లెస్ చేసి స్టార్ట్ చేయటం అనేది I'm lucky, very lucky for that.
Yeah. So నాన్నగారు అంతకుముందే కోదండపాణి గారు వెరీ యంగ్ ఏజ్ 46 ఇయర్స్ అప్పుడే ఆయన దూరం అయిపోయారు.
Yeah.
తర్వాత నాన్నగారు పోయి 26 ఇయర్స్ అవుతుంది. బాలసుబ్రహ్మణ్యం గారు కూడా కరోనా టైంలో that was very unfortunate thing, హాస్పిటల్లో ఉన్నారు, రికవర్ అయ్యి మళ్ళీ బయటకు వద్దాము అనుకున్న వస్తారు అని ఎవ్రీ వన్ వాజ్ ఎక్స్పెక్టింగ్, అలా ప్రే చేస్తూ ఉన్నారు. సడన్గా న్యూస్ మనకు దూరం అయిపోయారు, బాలసుబ్రహ్మణ్యం గారు లేరు అనుకున్నప్పుడు what was going through in your mind యాక్చువల్గా?
నేను మీరు అన్నట్టు అదే, సారీ టు ఇంటరప్ట్, జీవితంలో 3 సార్లు గుటక పెట్టుకొని ఏడిచిందంటే ఒకటి మా నాన్నగారు పోయినప్పుడు, అబ్దుల్ కలాం గారు పోయినప్పుడు, బాలు గారు పోయినప్పుడు. అంటే ఒక డిసాస్ట్రస్ ఫీలింగ్ వస్తుంది చూసారా మనసుకి. మా నాన్నగారు పోయినప్పుడైతే హైదరాబాద్లో యశోద హాస్పిటల్లో నుంచి న్యూస్ వినంగానే నాకు ఏం చేయాలో అర్థం కాల. చిన్న వయసు నాకెంత, 21, I was very small the time, very young. I was working there in Hyderabad, not so well done financially. ఏం చేయాలి, ఇంత పెద్ద మనిషి ఇంట్లో ఆయనకి ఇలా అయిపోయిందంటే ఎలా, how we going to manage things. My mom was very young, she was hardly in 40s. అదొక డిసాస్టర్స్ ఫీలింగ్. అలా బిగ్ ఫ్యాన్ ఆఫ్ అబ్దుల్ కలాం గారు.
అలా బాలసుబ్రహ్మణ్యం గారు ఏంటంటే నాన్నగారు పోయాక నాకు ఒక పెద్ద దిక్కుగా, ఒక వెనక ఓకే ఈయన ఉన్నారు, ఏం కష్టమైనా ఒక మనిషి ఉన్నారు నాకు, ఒక మంచి చేసుకోవచ్చు.
ఒక మాటైనా షేర్ చేసుకోవచ్చు.
అప్పటికి కూడా ఆయన డైరెక్ట్ నెంబర్ నాకు ఇస్తారు. బాలుగారు ప్రోటోకాల్ కదా, ఎమర్జెన్సీ ఉంటే నాకు డైరెక్ట్గా ఫోన్ చేయరా ఎప్పుడైనా. ఆ ఒక లిబర్టీ కానీ, ఆ ఒక కంఫర్ట్నెస్ కానీ, అట్లాంటి మనిషి కూడా పోయాక ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. లిటరల్లీ ఒక ఆర్ఫన్ లాగా అయిపోయాను. ఎలా మనం బతకగలమా అంటే ఏ సపోర్ట్ లేదు ఇప్పుడు మనకి. And have to manage with it. So yeah, it was very challenging అండి. ఇవాళకి కూడా ఆయన తలుచుకోని రోజు అంటూ లేదు లేదు. మా ఇంట్లో ఆయన ఫోటో ఉంటుంది, దండం పెట్టుకుంటా. మా నాన్నగారు, మా పెదనాన్నగారు కోదండపాణి గారి ఫోటో కానీ, ఈయన ఫోటో కానీ ఎప్పుడూ ఉంటుంది. రోజు దండం పెట్టుకునే ఫోటోలు ఈ ముగ్గురికే నేను. ఎందుకంటే వీళ్ళు లేకుండా we are not there.
Exactly.
So నా ఆఫీస్లో కూడా చూసారంటే కోదండపాణి గారి ఫోటో, మా నాన్నగారి ఫోటో, బాలుగారి ఫోటో. I never expected ఆయన ఈయన కూడా దండేయాల్సిన రోజు వస్తుందని అనుకోలేదు. కానీ ఇప్పుడు ముగ్గురు చూస్తుంటే నాకే, but that's life, that's life. ఇప్పుడు నిన్న జరిగిన flight accident unexpected, how many young people, kids.
Exactly.
So ఇవి చూస్తున్నప్పుడు ఓకే వీళ్ళు ఉన్నారు, సాధించారు, సాధించి చేశారు, చాలా మంచి పని చేశారు అని అలా సంతోషంగా ఇవాళ కూడా ఆయన పాటలు వింటూ, ఆయన పోయాడని ఫ్యాన్స్గా ఎవరికి అనిపించదు, ఇంకా ఉన్నారు ఆయన.
Exactly.
So but it's a disastrous feeling, no doubt, no doubt.